ఆ? మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జై అనండి ఒకసారి అందరూ కలిసి. ఆ? భారత్ మాతకి జై అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జై అనండి. ఆ? భారత్ మాతకి జై అండి. రక్తాలు కూడా ఏట్రా బాబు, పిశాచాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏంట్రా నాయన? ఆ?
మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
గోవిందు గోవింద్ గారు, అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఆ? ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఎలా ఉన్నారంటే వచ్చేస్తారు మీరు. మరి దేనికి వచ్చారు? ఆ? వీధిలో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా?
బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం.
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయు నువ్వు. పరమగీతం తీయి, 26:8 పరమగీతంలో. లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి. ఒక విషయం చాలు డాడీ, ఒక విషయం చేద్దానికి కడవర పాలలో ఒక విషయం చెప్తే సరిపోదు కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించడు? అడుక్కున్న ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టి వాళ్ళ తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాచాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా? ఏ సర్టిఫికేట్ మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్ ఎవరు మార్చుకుంటున్నాడు క్రిస్టియన్ మతంగా మారిపోయి? అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్.